దాంట్లో ఏముంది? High court order. At the time when they arrest me, I have to give what? I have to give what? జామీన్లు. నువ్వు లా అంటాను, రా ఇంట్లో కూర్చున్నా, ఇప్పుడు మీటింగ్కి వచ్చినా మళ్ళీ ఇంట్లోనే ఉంటాయి, ఎక్కడికి పోవటంలే. రా అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయి, రండి అరెస్ట్ చేస్తున్నా. వాడు జామీన్లు ఇస్తాడంటే నేను ఇవ్వాలంట, నువ్వు అరెస్ట్ చేయిస్తా, దాంట్లో ఏముంది? ఈ ఒకటో తేదీ కొత్త ఇది వచ్చింది భారత్ ఇదని, అది కూడా చదువుకున్నా. ఓ డిఎస్పీ రా అరెస్ట్ చేస్తురా, నువ్వు డ్యూటీ నేను చేయి, నేను వద్దంటున్నా. నేను బెయిల్ నేను ఇస్తాను లేదో, నాకు ఎవడు లేడు ఇచ్చేవాడు, లోపల పోయి కూర్చుంటా. ఈ 5 ఏళ్ళు మొత్తం నాశనం చేసింది ఆంధ్రప్రదేశ్నే ఐఏఎస్ ఐపీఎస్ఏ. ఈరోజు లాడా, ఈరోజు లాడా. ఆ రోజే కంట్రోల్ చేసింటే మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడో ఎమ్మెల్యే, ఆ రోజే కంట్రోల్ చేసింటే ఇంతవరకు రాదు. మొత్తం తప్పు చేసింది పోలీస్. పోలీస్ ఈరోజు చెట్లు ఆడకొడితే మా పెద్ద ఒడుగురులో దిక్కు లేదా? నేను చెప్దాం అనుకున్నాను, చేయను, అయితే చెప్దాం అనుకున్నా, పొద్దునమే కొడతారు, ఏం చెప్తారు? కనీసం నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకోవా? ఏమనుకుంటారు మీరు? ఏమనుకుంటున్నారు? మొత్తం స్పాయిల్ చేసింది మీరే. స్పాయిల్ చేసి పొద్దున్న ఇచ్చేస్తారా అంటే మా బాధలన్నీ ఎవరు? ఆడ వస్తుంటే ఎవరో మొబ్బులు, ఆయన ఎవరో కూడా తెలియదు, ఆ పెద్ద ఆయన పాపం మళ్ళీ తీసుకెళ్తారు. ఈ పొద్దు అదే చేయండి, బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించాలా? ఆ పొద్దు వాడిని ఎందుకు బహిష్కరించినారు? వాడు ఊర్లోకి వస్తే వాడిని పంచిప్పి కొడతాం. పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే, ఏ బహిష్కరించండి. చేయలేదా? You want the record?